ఫిబ్రవరి 9వ తారీఖు శుక్రవారం రోజున అత్యంత శక్తివంతమైనటువంటి మౌని amavasya రానుంది. ఈ మౌని అమావాస్యనే చొల్లంగి అమావాస్యగా కూడా పిలుస్తూ ఉంటాము. అయితే ఈ చొల్లంగి amavasya లేదా మౌని amavasya అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. సాధారణంగా అమావాస్యలన్నీ కూడా చాలా శక్తివంతమైనటువంటివి. కానీ ఆ అమావాస్యలతో పోలిస్తే ఈ మౌని amavasya 1000 రెట్ల శక్తివంతమైనటువంటిది. ఎందుకంటే ఈ మౌని amavasya రోజున పితృదేవతలకి పూజలు చేస్తే గనక 21 తరాల వరకు కూర్చొని తిన్నా తరగని సంపద వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అంతేకాదు వారిని ఈ చొల్లంగి amavasya రోజు అంటే పితృదేవతలని చొల్లంగి amavasya రోజున గనక మనం పూజించినట్లు అయితే మన పితృదేవతలకి కూడా 21 సంవత్సరాల పాటు స్వర్గలోకంలో ఉంటారు అని, వారికి ఏ లోటు ఉండదు అని, వారి ఆత్మ అనేది శాంతిస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. సాధారణంగా ప్రతి అమావాస్యకి కూడా మనం పితృదేవతలని తలుచుకుంటూ వారికి పిండ ప్రదానం సమర్పిస్తూ వారిని అంటే సంతోషపరచడానికి, వారి ఆత్మ శాంతించడానికి ఎన్నో రకాల పూజలు, అలానే వారి పేరు మీద దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటాము. అదేవిధంగా ఈ చొల్లంగి amavasya రోజున గనక పితృదేవతలని వారిని శాంతిపరచడానికి మనం చేసే పూజ అనేది 1000కి 1000 రేట్ల మంచి ఫలితం ఇస్తుంది. తరతరాల వరకు కూడా మీ యొక్క పిల్లలకి ఏ లోటు ఉండదు. మీకు ఎంతగానో పితృదోషాలు పట్టి పీడిస్తున్నా సరే ఈ చొల్లంగి amavasya రోజున పితృదేవతలని పూజించిన, వారికి తర్పణాలు సమర్పించిన, వారి పేరు మీద అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన, ఏ దానమైనా సరే మీకు తోచినట్లుగా దాన ధర్మాలు చేసినా మీ యొక్క కష్టాలు ఖచ్చితంగా తీరిపోతాయి. పితృదేవతల యొక్క ఆగ్రహానికి గురి అయితే చాలా రకాల కష్టాలు అనుభవిస్తాము. ఒకటి కాదు రెండు కాదు చెప్పలేనంత నరకాన్ని చూస్తూ ఉంటాము. ఇల్లంతా గోలగోల సందడి, అంటే ఎప్పుడూ గొడవలు, dabbu సమస్య, ఆర్థిక సమస్య, పిల్లలకి వివాహం ఏజీ వచ్చినా సరే వివాహం కుదరదు, పిల్లలు ఎంత చదివినా వారికి జాబు రాదు, అంటే ఉద్యోగంలో సమస్యలు, వ్యాపారంలో సమస్యలు, ఇంట్లో గొడవలు, ఆర్థిక సమస్యలు, అదేవిధంగా ఇంట్లో అసలు కుటుంబంలో మనశ్శాంతి అనేది ఉండకుండా ఉంటుంది. ఇలా పితృదోషాలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటే గనక చొల్లంగి amavasya రోజున వారిని తలచుకోండి. వారికి ఇష్టమైనటువంటి ఆహారాలను వండి కాకికి నైవేద్యంగా పెట్టండి, నదిలో వదిలేయండి. అలానే ఆ రోజు అంటే చొల్లంగి amavasya రోజు నదీ స్నానాలు అత్యంత పుణ్యాన్ని ఇస్తాయి. మీకు ఉండే జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ చొల్లంగి amavasya అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది. అంతేకాదు శుక్రవారం రోజున మీరు amavasya కలిసి వస్తుంది కాబట్టి పితృదేవతలను పూజించడంతో పాటు లక్ష్మీదేవిని కూడా ఆ రోజు పూజిస్తే ఎంతో ఫలితం అంటే మంచి ఫలితం కలుగుతుంది. ఉదయం నిద్రలేవగానే అమ్మవారిని పూజించండి. అంటే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి ఇష్టమైన ఆహారాన్ని వండి నైవేద్యంగా పెట్టి ఆ రోజు అమ్మవారికి కర్పూరంతో హారతిని ఇచ్చి ఇల్లంతా కూడా ధూపం వేస్తే అమ్మవారు ఇంట్లోకి వస్తారు. ఇక మీపై ఉన్న పితృదోషాలు కూడా తొలగిపోవటమే కాదు, శనీశ్వరుని దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. చొల్లంగి amavasya రోజున దక్షిణం వైపు తిరిగి పితృదేవతలకి తర్పణం సమర్పించాలి. దక్షిణ దిక్కున దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ పితృదేవతల యొక్క ఆశీస్సులు మీపై తరతరాల వరకు ఉంటాయి. కాబట్టి ఈ చొల్లంగి amavasya రోజున మర్చిపోకుండా పితృదేవతలను పూజించండి. దక్షిణ దిక్కున దీపం పెట్టండి. నదిలో దక్షిణ వైపుకు తిరిగి పితృదేవతలను నమస్కరించుకొని తర్పణం వదిలేయండి. అలానే ఈ చొల్లంగి amavasya శుక్రవారంతో వచ్చింది. సహజంగా amavasya అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఈ amavasya రోజుల్లో సాయంకాలాన ఖచ్చితంగా గుమ్మాన్ని కడిగి ముగ్గులు వేసుకోవాలి. గుమ్మం అంటే గడప దగ్గర, అంటే gummaniki సింహద్వారానికి ఉండే గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మాన్ని శుభ్రం చేసి gummaniki పసుపుని రాసి కుంకుమతో అలానే బియ్యం పిండితో ముగ్గులు వేసి సింహద్వారానికి బయట వైపు ఇరువైపులా అష్టదళ పద్మాన్ని కానీ లేదా పద్మం ముగ్గుని కానీ వేసి రెండు వైపులా దీపాన్ని ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించి అందులో చిటికెడు పచ్చకర్పూరాన్ని వెయ్యాలి. ఇలా amavasya రోజు సాయంకాలాన ఖచ్చితంగా చేయాలి. ఇలా గనక మనం మౌని amavasya రోజు చేస్తే వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది. అంతేకాదు వారి యొక్క సింహద్వారానికి ఉన్న తలుపులను కూడా శుభ్రం చేసుకోవాలి. సింహద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తులసికోట దగ్గర దీపం వెలిగించాలి. ఇంట్లో సింహద్వారానికి ఎడమ వైపున ఉప్పు బౌల్ని పెట్టాలి. లేదా రాగి చెంబులో నీరుని పోసి అందులో ఎర్రని పుష్పాన్ని వేసి ఇంటి సింహద్వారం లోపల వైపున ఎడమ వైపున పెట్టాలి. ఇలా పెడితే లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. సహజంగా అమ్మవారు పౌర్ణమి లేదా amavasya రోజుల్లో రాత్రి 12 గంటల లోపు భూలోక సంచారణ చేస్తారు. ఆ రోజు ఎవరి ఇల్లు అయితే లక్ష్మీదేవికి నచ్చిన విధంగా ఉంటుందో ఆ ఇంట్లోకి అమ్మవారు వస్తారు. అంటే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడితే మన ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అని మనకు తెలుసు. ఆ అమ్మవారి రాక కోసమే ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము. అమ్మవారికి ఇష్టమైన శుక్రవారం రోజు అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధగా కొలుస్తూ తలుస్తూ ఉంటాము. అమ్మవారి యొక్క అనుగ్రహం ఒక్కసారి కలిగితే చాలు, వారి జన్మ ధన్యమైపోతుంది. ఇక జీవితంలో dabbuki కొరత అనేది రానే రాదు. అమ్మవారు మన వెన్నంటే ఉంటారు. ఏ పని రాని వారు కూడా ఎంతో సంపాదించగలుగుతారు. వారు చేసే పనిలోనే అద్భుత విజయాన్ని సాధిస్తారు, అధికంగా సంపాదిస్తారు, సంతోషంగా జీవిస్తారు. సిరుల తల్లి లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే ప్రతి శుక్రవారం అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అందులోనూ శుక్రవారం అమావాస్యతో కలిసి వస్తే ఇక ఆ రోజు ఎంతగానో శక్తివంతమైనటువంటిది. కాబట్టి ఈ శక్తివంతమైనటువంటి చొల్లంగి amavasya లేదా mouni amavasya రోజున తప్పకుండా మీ ఇంటి సింహద్వారానికి ఇది కడితే సంపాదన అనేది అధికంగా అంతకంతా పెరుగుతూ వస్తుంది. ఇక ఈ చొల్లంగి amavasya అనేది శుక్లపక్షంలో బహుళ మాసంలో వస్తుంది. ఈ amavasya అన్ని అమావాస్యాల కన్నా ప్రత్యేకించి శక్తితో ఉంటుంది. 1000 రెట్ల ఎక్కువ శక్తితో ఉంటుంది. కాబట్టి ఈ amavasya రోజున ఇంటి సింహద్వారానికి ఇది కడితే మీ ఇల్లు అంటే మీ ఇంటి యొక్క రూపురేఖలే మారిపోతాయి, మీ జాతకమే మారిపోతుంది. ఇంటికి పట్టిన నరదృష్టిని తొలగించుకోవడానికి చేసే అద్భుతమైనటువంటి పరిహారాలలో ఇంటి సింహద్వారానికి కట్టే మూట ఒకటి అందులో ప్రధానమైనటువంటిది. అయితే మనం ఇంటికి గృహప్రవేశం చేసే సమయంలో ఖచ్చితంగా బూడిద గుమ్మడికాయను కడుతూ ఉంటాము, లేదా దృష్టి బొమ్మను పెడుతూ ఉంటాము. ఇలా దృష్టి బొమ్మను బూడిద గుమ్మడికాయను పెడుతూ ఉంటాము. ప్రతి అమావాస్యకి ఆ గుమ్మడికాయను మారుస్తూ ఉంటాము. అయితే మరికొన్ని వస్తువులు కూడా gummaniki కట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం మరీ సులువుగా కలుగుతుంది అని పండితులు వివరిస్తున్నారు. అమ్మవారికి ఇష్టమైనటువంటి వస్తువులని gummaniki కడితే గనక అమ్మవారు ఆ ఇంట్లో ఖచ్చితంగా అడుగు పెడతారు అని పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా ఈ శుక్రవారం amavasya అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. కాబట్టి శుక్రవారం amavasya రోజు రాత్రి పడుకునే ముందు గ్యాస్ స్టవ్ కింద ఉప్పు బౌల్ని పెట్టండి. గ్యాస్ స్టవ్ కూడా లక్ష్మీదేవి స్వరూపమే. మనకు పూర్వకాలం నుండి కూడా వస్తున్న ఆచారం, గ్యాస్ స్టవ్ కింద ఏదో ఒక వస్తువుని పెట్టి పడుకుంటే ఆ రోజంతా కూడా అంటే ఆ మొత్తం ఏదైతే మనకు గ్యాస్ స్టవ్ ఉందో దాని చుట్టుప్రక్కల ఉన్న చెడు మొత్తం కూడా లాగేసుకుంటుంది. మనకు అత్యంత నెగటివ్ ఎనర్జీ వంటగదిలోనే ఉంటుంది, అత్యంత దైవశక్తి కూడా వంటగదిలోనే ఉంటుంది. మనం పూర్తిగా నెగటివ్ ఎనర్జీని కనుక తొలగించగలిగితే పూర్తిగా మన ఇంట్లో దైవశక్తి మాత్రమే ఉంటుంది. ఏ ఇంట్లో అయినా మంచి చెడు రెండుంటాయి. చెడును తొలగిస్తే మంచి అధికంగా పెరుగుతుంది. కాబట్టి వంటగది అనేది సాక్షాత్తు అన్నపూర్ణాదేవి కొలువై ఉండే స్థానం, లక్ష్మీదేవి స్థానం. కొంతమందికి పూజగది సపరేట్గా లేనివారు వంటగదిలోనే పూజగదిలాగా మనం వంటగదిలోనే దేవుళ్ళ యొక్క ఫొటోస్ పెట్టి పూజిస్తూ ఉంటాము. అంటే మనం పూజగది తర్వాత అంతటి ప్రాముఖ్యత మళ్ళీ వంటగదికే ఇస్తున్నాము. ఇక వంటగదిలో ఉండే బియ్యంలో అన్నపూర్ణాదేవి ఉంటుంది. కాబట్టి బియ్యాన్ని ఎప్పుడూ కూడా కాళ్ళతో తన్నడం, తొక్కడం, అలానే నిర్లక్ష్యం చేయటం చేయకూడదు. చిల్లర నాణాలు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. కాబట్టి ప్రతి శుక్రవారం రోజు చిల్లర నాణాలను రాత్రి 12 గంటలకి ఒక గాజు బౌల్లో వేసి వాటిని కదిలిస్తే గనక ఆ శబ్దం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. ఇక ఈసారి చొల్లంగి amavasya అంటే mouni amavasya శుక్లపక్షంలో బహుళ మాసంలో వచ్చింది. ఇక ఈ శుక్రవారం రోజున amavasya రోజున లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి, అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని అలంకరించాలి. ఆ తరువాత పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వాలి. రాత్రి 12 గంటలలోపు ఒక గాజు బౌల్లో రూపాయి నాణాలను అంటే చిల్లర నాణాలు ఏవైనా పర్వాలేదు, ఇంకా చిల్లర నాణాలను ఒక గాజు బౌల్లో వేసి వాటిని కదిలిస్తూ శబ్దం చేస్తూ ఉండండి. ఇలా వీలైనన్ని సార్లు చేస్తే మీకు కూడా మీ చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. మీకు వెంటనే తక్షణమే మీకు అర్థమైపోతుంది మీ చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చింది అని. ఇక అలా మీరు శబ్దం చేస్తున్న ప్రతిసారి కూడా మీకు మళ్ళీ మళ్ళీ శబ్దం చెయ్యాలి అనిపిస్తుంది. అక్కడ లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది. అమ్మవారికి చిల్లర నాణాల శబ్దం అంటే చాలా ఇష్టం. అందుకే ఎప్పుడూ కూడా చిల్లర నాణాలే కదా అని తీసి పడవేయకూడదు. వాటిని భద్రపరుచుకోవాలి. వాటిని ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు. చిల్లర కాయిన్స్ అంటే లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టం. ఇక మనం ఏదైనా పూజ చేసినప్పుడు కానీ, ఏదైనా కట్నం పెడుతున్నప్పుడు కానీ, అంటే ఎవరికైనా కట్న కానుకలు ఇస్తూ ఉంటాం కదా, అలాంటి సమయంలో మనం ఎన్ని వేలు ఇచ్చినా అందులో ఒక చిల్లర నాణాన్ని కలిపి ఇస్తూ ఉంటాము. అంటే 1000 రూపాయలు కట్నం ఇవ్వాలి అనుకుంటున్నాం అనుకోండి, 1011 రూపాయలను కలిపి ఇస్తూ ఉంటాము. అందులో ఒక రూపాయి కాయిన్ ఖచ్చితంగా ఉంటే అప్పుడే అది శుభప్రదమైనటువంటి కట్న కానుకగా భావించబడుతుంది. అలా ఎప్పుడైనా చిల్లర నాణ్యాలను కానీ బియ్యాన్ని కానీ నిర్లక్ష్యం చేయకూడదు. ఇక ఈ amavasya రోజు రాత్రి పడుకునే ముందు గ్యాస్ స్టవ్ కింద ఉప్పుని పెట్టడం వల్ల ఉప్పు అనేది చుట్టూ ఉండే చెడు శక్తిని తొలగిస్తుంది, లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగిస్తుంది. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి amavasya రోజు ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి చెడు శక్తులు రావు. ఒకవేళ ఇంట్లో ఉండే చెడు శక్తులు జ్యేష్ఠాదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరుసటి రోజు ఉదయాన్నే అంటే amavasya అయిన తరువాత మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఉప్పుని తీసి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పొయ్యాలి. అలా చేస్తే గనక ఖచ్చితంగా మీ కష్టాలు తొలగిపోతాయి. ఇంతకీ మరి ఈ అద్భుతమైన amavasya రోజు ఇంటి సింహద్వారానికి ఏది కడితే తరతరాలకి తరగని సంపద వస్తుందో, 100% మీ యొక్క జాతకం మారి అద్భుతంగా రాజయోగం పడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారికి ఎర్రని వస్త్రం అంటే చాలా ఇష్టం అని మన అందరికీ తెలిసినదే. ఇక ఈ చొల్లంగి amavasya అనేది శుక్రవారంతో కలిసి వచ్చింది. ఫిబ్రవరి 9వ తారీఖు 2024 శుక్రవారం రోజు బహుళ మాసంలో శుక్లపక్షంలో వచ్చింది ఈ చొల్లంగి amavasya. ఈ amavasya రోజున పితృదేవతలను పూజించండి. తరువాత ఖచ్చితంగా ఈ మూటను సింహద్వారానికి kattandi. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఎర్రని కొత్త వస్త్రాన్ని తీసుకోండి. అందులోనే గుప్పెడు రాళ్ల ఉప్పు, 5 గవ్వలు, 5 గోమతి చక్రాలు, ఒక మేకు పసుపు కుంకుమ, చిటికెడు పచ్చ కర్పూరాన్ని వెయ్యండి. ఇవన్నీ వేసేసి ఒక మూటలాగా kattandi. ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి kattandi. బయట వైపున సింహద్వారానికి kattandi. ఇలా మీరు శుక్రవారం amavasya రోజు ఉదయం నుండి సాయంకాలం వరకు ఎప్పుడైనా ఈ మూటను మీ యొక్క సింహద్వారానికి కట్టవచ్చు. ఇలా కడితే ఖచ్చితంగా మీ జాతకంలో ఉండే దోషాలు 100% తొలగిపోతాయి. ఇంటికి ఎంతటి చెడు శక్తి, ఎంతటి నరదృష్టి, ఎంతటి ఘోర పిశాచ పట్టి పీడిస్తున్నా ఇక శుక్రవారం రోజు ఈ మూటను కట్టగానే ఇట్టే తొలగిపోతాయి చెడు శక్తులన్నీ, ఖచ్చితంగా తొలగిపోతాయి. అయితే ఆ మూటలో నల్లటి గవ్వలు వేయండి. నల్ల గవ్వలు పూజా స్టోర్స్లో కూడా దొరుకుతూ ఉంటాయి. నల్ల గవ్వలు అనేవి ఎంతటి దృష్టి దోషాన్నైనా తొలగిస్తాయి. చాలా అద్భుత శక్తిని కలిగి ఉంటాయి. సహజంగా గోమతి చక్రాలు, గవ్వలు, దొడ్డుప్పు, మేకు ఇవన్నీ చూసుకున్నట్లు అయితే లక్ష్మీ కటాక్షాన్ని కలిగిస్తాయి, జ్యేష్ఠాదేవిని తొలగిస్తాయి. ఉప్పు అనేది లక్ష్మీదేవిని ఆకర్షించడంలో, ధనాన్ని ఆకర్షించడంలో ముందుంటుంది. అలానే చెడు శక్తిని కూడా తొలగించడంలో ముందుంటుంది. అదేవిధంగా మేకు అనేది శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటికి తీసుకువస్తుంది. జాతక దోషాలను, గ్రహ దోషాలను తొలగిస్తుంది. మేకు అనేది ఇనుప వస్తువుకి సంబంధించింది. ఇనుము అంటే శనీశ్వరునికి ప్రీతికరం. ఇనుముతో ఏవైనా పరిహారాలు చేస్తే శనీశ్వరుడు శాంతిస్తారు. మన జాతకంలో ఉండే దోషాలను తొలగించి రాజయోగాన్ని కలిగిస్తారు శనీశ్వరుడు. కాబట్టి మేకుని కూడా మనం ఇందులో వాడుతున్నాము. అదేవిధంగా మనం పసుపు కుంకుమ ఎంతో మంగళకరమైనటువంటిది. ఈ పసుపు కుంకుమ అనేది ఎలాంటి ఆపద రాకుండా కాపాడుతుంది. దానితో పాటు గోమతి చక్రాలు. ఈ గోమతి చక్రాలు లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టమైనటువంటివి. గోమతి చక్రాలను లక్ష్మీదేవికి అక్కా చెల్లెళ్ళుగా పిలుస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ అద్భుతమైన amavasya రోజున ఖచ్చితంగా ఇంటి సింహద్వారానికి ఈ మూటను kattandi. మళ్ళీ amavasya రోజు ఈ మూటను విప్పి ఇదే విధంగా మళ్ళీ పరిహారం చేసుకోవచ్చు. లేదంటే 6 నెలల వరకు ఈ మూటను తీయకపోయినా ఏం పర్వాలేదు. ఎందుకంటే శుక్రవారము చొల్లంగి amavasya లేదా మౌని amavasya ఈ శుక్రవారం రోజు కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజు చాలా శక్తివంతమైనటువంటిది. ఈ పవిత్రమైనటువంటి రోజున మనం ఈ మూటను కట్టడం వల్ల 1000 రేట్ల శక్తితో ఉంటుంది. కాబట్టి చాలా రోజుల వరకు కూడా మీకు ఆ మూట బాగా పనిచేస్తుంది. ఇక మీ యొక్క జాతక దోషాలు తొలగి మీ యొక్క అన్ని పనుల్లో విజయం అనేది కలుగుతుంది. తెలుసుకున్నారు కదా చొల్లంగి amavasya రోజు ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.